V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ రోజు రేపుల్లో కన్స్ట్రక్షన్స్ ఎలా సాగుతూ ఉన్నాయంటే కంటిన్యూస్గా ఇక్కడ స్థలం కనిపిస్తే అక్కడ కన్స్ట్రక్షన్లు అయితే ఒక బహుళ అంతస్తులు అయితే నిర్మిస్తూ ఉన్నారు. కానీ ఆ నిర్మించే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు, నియమాలు కనీసం పాటించకుండా అలాగే కన్స్ట్రక్షన్ చేస్తా పోతా ఉన్నారు. సో ఇలా నియమాలు పాటించకుండా ఇష్టారాజ్యంగా కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఏదైతే గోషామహల్ చక్నివాడలో ఒక బిల్డింగ్ అయితే కొత్తగా కట్టిన బిల్డింగ్ కూలిపోవడానికి అయితే సిద్ధంగా వచ్చింది. సో ఒక బిల్డర్ చేసిన తప్పిదంతో ఒక బిల్డర్ చేసిన తప్పిదంతో ఆ బిల్డింగ్ ఈరోజు మరి కాసేపట్లో మరికొన్ని గంటల్లో కూలిపోయే స్థితికి అయితే రావడం జరిగింది. ఇదంతా ఘటన కూడా గోషామహల్ చక్నివాడలో జరగడం జరిగింది. ఏదైతే ఒక ముప్పై గజాలు ఏదైతే ముప్పై అంటే ఎయిటీ బై థర్టీ ఆ స్పేస్లో ఉన్న ఒక ప్లేస్లో ఒక బిల్డింగ్ అయితే సుమారుగా జీ ప్లస్ త్రీ కింద గ్రౌండ్ పైన మూడు అంతస్తులతో ఒక కొత్తగా బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. అంటే ఆ స్ట్రీట్ మొత్తం కూడా ఒక బిల్డింగ్ ఇంకో బిల్డింగ్ ఇలా ఆనించి కట్టడం జరిగింది. కానీ ఏదైతే వీరు ఆనించి కట్టినప్పుడు దాని పక్కన ఇంతకుముందుకు రెండు అంతస్తుల బిల్డింగ్ ఒక నిర్మాణం ఉండేది. కానీ ఎక్కడైతే వీళ్ళందరూ హై రైజ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో సో ఈ ఓనర్ కూడా, ల్యాండ్ ఓనర్ కూడా నేను కూడా పెద్ద బిల్డింగ్ కడతాననే ఉద్దేశంతో ఆ ల్యాండ్ని ఒక బిల్డర్కి ఇవ్వడం జరిగింది కన్స్ట్రక్షన్ కోసం. సో ఆ బిల్డరు ఆ ల్యాండ్ అంతా కూడా చదును చేసి ఆ పాత ఇల్లుని కూల్చేసి కిందికి పిల్లర్ గుంతల కోసం ఏదైతే మనం తవ్వుతా ఉంటామో ఆ సమయంలో ఆ సమయంలో మనుషుల్ని పెట్టి తవ్వించాలంట ఆ జాగాలో. అంటే అక్కడ ఉన్న సాయిల్ బట్టి మనుషులతో చాలా జాగ్రత్తగా తవ్వించాలి. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ ఒక కన్స్ట్రక్షన్ కొత్తగా నిర్మించిన బిల్డింగ్ ఉంది, ఇటు రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉంది. దీని మధ్యలో కన్స్ట్రక్షన్ చేస్తున్న నేపథ్యంలో మనుషులతో తవ్వించాల్సిన ప్లేస్లో ఒక జేసీబీని పెట్టాడు ఆ బిల్డర్. ఆ బిల్డర్ చేసిన ఒక్క తప్పిదంతో ఆ రాత్రికి రాత్రే పన్నెండు గంటల సమయంలో కన్స్ట్రక్షన్ అయితే మొదలు పెట్టడం జరిగింది. సో ఆ జేసీబీతో అలా తవ్వుతున్న సమయంలో ఒక్కసారిగా ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ పిల్లర్లన్నీ కదిలి ఏదైతే దాని పునాదులు రాళ్ళని కదలడంతో ఒక్కసారిగా బిల్డింగ్ ఆ పక్కనే ఉన్న బిల్డింగ్ అటాచ్ మొత్తం ఊడిపోయి సుమారుగా ఆరు అంగుళాల మేర కిందికి బిల్డింగ్ ఇలా కుంగిపోవడం జరిగింది. సో ఇక్కడ కుంగిపోవడంతో ఒక్కసారి ఆ బిల్డింగ్ ఒక సైడ్కి ఒక స్లైడ్కి అనేది ఇలా బెండ్ అవడం జరిగింది. సో ఒక్కసారిగా తెల్లవారుజామున ఆ మూడు గంటలకు ఏదైతే వీళ్ళు కన్స్ట్రక్షన్ డిగ్గింగ్ స్టార్ట్ చేస్తారో వీరికి ఆరు గంటల సమయానికి అయితే మెలకు రావడం జరిగింది. ఇంట్లో వాళ్ళు ఒక్కసారిగా బాత్రూంలోకి వెళ్ళి చూడగా మొత్తం గోడలన్నీ పగిలిపోయి ఆ టైల్స్ అన్ని ఊడిపోయి, అంటే బిల్డింగ్కి ఇంకో బిల్డింగ్ అటాచ్ అయ్యే కన్స్ట్రక్షన్ ఉంది, రైట్ సైడ్ తోవడంతో ఈ అటాచ్మెంట్ ఊడిపోయింది. ఇలా ఊడిపోవడంతో ఒక సైడ్ బిల్డింగ్ ఇలా వంగిపోవడం జరిగింది. ఒక్కసారిగా భయాందోళనకు గురైన ఆ బిల్డింగ్లో ఉంటున్న ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారిగా ఖాళీ చేసి బయటికి వచ్చి చూడగా బిల్డింగ్ అయితే ఒకలాగా ఆ క్రాక్స్ ఇచ్చి పక్కకు వంగడం జరిగింది. సో ఏదైతే బిల్డింగ్లో ఉంటున్న యజమానులు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆ బిల్డర్పై ఆగ్రహం వ్యక్తం చేయడంతో, తిట్టడంతో వెంటనే ఆ బిల్డర్ కొన్ని రాడ్స్ అయితే బలంగా ఉన్న ఒక రాడ్స్ తీసుకొచ్చి ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్ సపోర్ట్గా కొన్ని రాడ్స్ అయితే పెట్టడం జరిగింది. అంటే కొంతమేర ఒకవేళ అది కుంగుతూనే ఉంది, అంటే కింద వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్లో కింద వాటర్ సంప్ ఉంది, ఆ వాటర్ కింద డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. సో వీడు ఈ జేసీబీతో అలా తవ్వుతూనే ఉన్న క్రమంలో కిందంతా డా సిస్టమ్ మొత్తం మట్టి మొత్తం సాయిల్ మొత్తం వాటర్తో నిండిపోయి ఆ బిల్డింగ్ కింద ఉన్న మట్టి మొత్తం లూజ్ అవుతూ లూజ్ అవుతూ అలా కొంచెం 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 మిల్లీ మీటర్ అంతా మిల్లీ అంతా కదులుతూ ఉంది బిల్డింగ్. అది ఏ క్షణంలో పడిపోయా పడిపోతుందా అన్న భయాందోళనతో బిల్డింగ్ యజమానులు అయితే ఉన్నారు. సో ఎమ్మటే జిహెచ్ఎంసీ అధికారులు వచ్చి ఆ బిల్డింగ్ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నలభై ఐదు రోజుల పాటు ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళొద్దు, ఎందుకంటే ఆ ఏ క్షణంలో ఆ బిల్డింగ్ పడిపోవచ్చు అన్న స్థితిలో ఉంది కాబట్టి ఎవరు ఆ ఇంట్లోకి వెళ్ళొద్దు, అడుగు పెట్టొద్దు అంటూ కూడా హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే బిల్డింగ్కి బిల్డింగ్కి కొంచెం గ్యాప్ ఉండుంటే ఏం కాదు, కానీ ఈ బిల్డింగ్కి అటాచ్డ్గా ఈ బిల్డింగ్ ఉంది. సో ఇటు రైట్ సైడ్ మొత్తం తవ్వేయడంతో బిల్డింగ్కి పట్టు కోల్పోవడం జరిగింది. ఒక్కసారిగా ఆ బిల్డింగ్ అంతా కూడా రైట్ సైడ్కి ఇలా ఇలా ఫ్లాట్ అయిపోవడం జరిగింది. కొంచెం మేర ఒక యాంగిల్లో ఇలా బెండ్ అవ్వడం జరిగింది. సో అధికారులు ఏం చెప్తున్నారంటే ఏదైతే వీళ్ళు డిగ్ చేసిన హోల్స్ ఏవైతే ఉన్నాయో దాని నిండా కూడా కాంక్రీట్తో ఫిల్ చేసి దానిపైన మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ ఇంకో రెండు మూడు ఫ్లోర్లు కట్టితే కానీ ఈ బిల్డింగ్కి ఇక పక్కన కట్టిన బిల్డింగ్ సపోర్ట్గా ఉంటుంది. అప్పటి వరకు కూడా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళొద్దు అంటూ కూడా అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. సో ఈ తప్పంతా కూడా ఎవరిది అంటే ముమ్మాటికి ఆ బిల్డర్ తప్పే అని చెప్తా ఉన్నారు. మరోవైపు చూసుకుంటే బిల్డింగ్కి బిల్డింగ్ పక్క అంటే ఎనభై గజాల జాగాలోనే ఇటు కూడా ప్రహరీ గోడ లేదు. ఆ ల్యాండ్లో ఆ ఉన్న ఏరియాస్లో ఎవరికి ప్రహరీ గోడ లేదు, ఎవరికి ఆ బౌండరీస్ లేవు. బిల్డింగ్ అటాచ్డ్గా ఇంకో బిల్డింగ్ అంటే ఆనుకొని ఇలా పక్క పక్కనే పక్క పక్కనే కడుతున్నారు. కానీ ఇలా ఎప్పుడైతే ఇప్పుడు కుంగిపోయిన బిల్డింగ్ ఏదైతే ఉందో ఒకప్పుడు left side and right side building support తీసుకొని కింది నుంచి కట్టడం జరిగింది. సో ఈ రెండు సైడ్ సపోర్ట్ తీసుకొని ఉండడంతో రైట్ సైడ్ ఉన్న ఆ సపోర్ట్ కూల్ చేశారు, కింద పిల్లర్ వరకు డిగ్ చేయడంతో లెఫ్ట్ సైడ్ కూడా పట్టు కోల్పోవడం జరిగింది, ఇలా ఫ్లాట్ అవడం జరిగింది. సో కంప్లీట్గా ఇప్పుడు రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ ఇప్పుడు పడిపోయే స్టేజ్కి అయితే వచ్చింది. సో హైడ్రా సిబ్బంది, జిహెచ్ఎంసీ అధికారులు అయితే నోటీసులు ఇచ్చారు. సో ఆ బిల్డర్ ఎవరైతే ఉన్నారో తక్షణమే దానిపై చర్య తీసుకోవాలంటూ కూడా ఆ పక్కనున్న ఓనర్లు ఎవరైతే బిల్డింగ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళైతే మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా చూస్తున్న ప్రేక్షకులు మీరు కూడా ఎవరైతే ఉన్నారో కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే పైసా పైసా కూడబెట్టి డబ్బులన్నీ కూడబెట్టి మీరు ఒక సొంతింటి కల కోసం అప్పు చేసి మరి తీసుకొచ్చి పెడతా ఉంటారు. కానీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీ కళ్ళ ముందే ఆ ఇల్లు కూలిపోతూ ఉంటాయి. ఒక్కోసారి చెరువులు పూర్తి చేసి ఆ ల్యాండ్లు అమ్ముతూ ఉంటారు, అందులో విల్లాలు అమ్ముతూ ఉంటారు, అందులో కొంత ఉంటారు. సో అందులో మీరు కన్స్ట్రక్షన్ చేసుకున్న హైడ్రా కూల కొడితే లేకపోతే మీ ఇల్లు మీరే కుంగిపోతూ ఉంటాయి బిల్డింగ్ కడితే అలాంటి ప్లేసెస్లో. సో కట్టే ముందు మీరు కొనే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒక్కసారిగా ఆ బిల్డింగ్లో ఒకవేళ ఆ బిల్డింగ్ కొంచెం ఫ్లాట్గా ఒరిగి అక్కడితో ఆగిపోయింది, కింద అంటే ఇంకొంచెం పట్టున్నట్టుంది ఆ భూమికి ఆపింది. సో ఆ ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చారు. ఒకవేళ సడన్గా వీళ్ళు డిగ్ చేసే సమయంలో ఒక్కసారిగా మొత్తం కనుక పట్టు కోల్పోతే ఆ బిల్డింగ్ ఇలా పడిపోయేది. బిల్డింగ్లో ఉన్న ఏదైతే మూడు అంతస్తులో ఎవరైతే ఎవరు నివాసం ఉంటా ఉన్నారో వారందరూ కూడా ఈరోజు ప్రాణాలతో ఉండేవారు కాదు. అండ్ అది ఆ బిల్డింగ్ పడిందంటే దాని పక్కనే ఉన్న ఇంకొక ఇల్లు ఉంది, దాని మీద పడిపోయేది, అందులో ఉన్నవారు ప్రాణాలు కోల్పోయేవారు. ఒక భారీ ప్రాణ నష్టం అయితే తప్పింది, ఒక హెచ్చరిక ఇచ్చినట్టుగా అయిపోయింది అక్కడ ఉన్న పరిస్థితి అయితే. చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. మళ్ళీ ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయాలన్నా కూడా భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే అటాచ్డ్గా ఉన్న ఇల్లులు ఏవైతే ఉంటాయో వాటి నిర్మాణం అప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవాళ రేపు ఆ చిన్న చిన్న ఇల్లులు ఉంటాయి, ఎప్పటి నుంచో పాత పాత ఇల్లులు ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు హైరైజ్ అపార్ట్మెంట్స్ లేవడం కోసం, డెవలప్మెంట్ కోసం ఇచ్చేస్తూ ఉన్నారు. కానీ అదే సమయంలో డిగ్ చేసే సమయంలో సుమారుగా మూడు నాలుగు అంతస్తులు కిందికి తవ్వుతూ ఉన్నారు పార్కింగ్ కోసమే. కేవలం ఒక పెద్ద భారీ చెరువులా కనిపిస్తుంది అదంతా. అంత భారీగా తవ్వేటప్పుడు దాని పక్కన ఉన్న నిర్మాణాలన్నీ కూడా డ్యామేజ్ అవుతూ వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోకపోతే భారీ ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. సో చూస్తున్న వ్యూయర్స్ మీరు కూడా హెచ్చరించుకోండి, మీకు మీరు ఒకసారిగా పరిశీలించుకోండి. మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అంటే తగు జాగ్రత్తలు తీసుకోండి. అక్కడ సాయిల్, అక్కడ మట్టి పరిస్థితి ఎలా ఉంది, కింద వాటర్ ఉంటుందా, చెరువు నేల, లేకపోతే ఇక్కడ నీళ్లు ఊరుతుంటాయా, అవన్నీ కూడా ఒకసారి అంచనా వేసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద డ్యాములే కుంగిపోతూ ఉన్నాయి కింద నేల గట్టిగా లేకపోతే. మీరు కనుక ఇష్టారాజ్యంగా బిల్డర్లకు నమ్మి ఎవరు పడితే వాళ్ళకి ఇస్తే కనుక, అనుభవం లేని వారికి ఇస్తే ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. బిల్డర్ అయితే అక్కడ చేతులు ఎత్తేయడం జరిగింది. ఇప్పటికి కూడా సుమారుగా అది కుంగిపోతా ఉంది, పడిపోతా ఉందంటూ ఆ ఓనర్లు ఎవరైతే ఉన్నారో రోడ్డుపై ఆ ఫ్యామిలీ మొత్తం కూడా బైఠాయించడం జరిగింది. ఒక కుక్కపిల్లతో సహా రోడ్డు మీద కూర్చొని రోధిస్తూ ఉన్నారు, మా ఇల్లు కూలిపోతుంది, ఎవరు పట్టించుకోవట్లేరని. అధికారులు కూడా రావడం జరిగింది, మా వారితో మాట్లాడడం జరిగింది. కానీ ఆ బిల్డర్ మాత్రం ఇంకా అందులో కాంక్రీట్ ఫిల్ చేయడం కానీ ఏం చూడట్లేదు. మళ్ళీ పిల్లర్స్ వేసి కట్టాలన్న భావనతోటే అలాగే వెయిట్ చేస్తున్నాడు తప్ప బిల్డింగ్ కూలిపోద్దన్న దానిపై ఆలోచించడం లేదు. ఒకవేళ ఇది కనుక త్వరగా చర్యలు తీసుకోకపోతే, అక్కడ కాంక్రీట్తో దాన్ని ఫిల్ చేసి దాన్ని సపోర్టింగ్ ఏమైనా కట్టకపోతే చూస్తుండగానే మన కళ్ళ ముందే బిల్డింగ్ కూలిపోయే అవకాశం ఉంది. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఎలాంటి సినారియో ఉంది? కన్స్ట్రక్షన్లు ఇవాళ రేపు ఇష్టారాజ్యంగా సాగిపోతూ ఉన్నాయి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కట్టుకుంటా పోతూ ఉన్నారు. కాబట్టి మీకు ఇలాంటి ఏదైనా ఇల్లీగల్గా జరుగుతూ ఉన్నాయి అనిపిస్తే, లేకపోతే అనుమతులు లేకుండా రాత్రికి రాత్రులే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, పగలు అసలు పట్టుకోవట్లేదు అన్న అన్న దృశ్యాలు ఏమైనా మీకు కనపడితే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలుపండి. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.